ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో ఎప్పుడైనా సరే మనకు మైలు వచ్చినా, లేకపోతే అంటూ వచ్చినా, లేదంటే ఎక్కడికైనా ఊరు వెళ్తున్నా కానీ ఈ విధంగా చేసినట్లయితే శివలింగానికి ఎటువంటి ఇది ఉండదండి. ఎలా చేయాలి అంటే అనేది ఈ వీడియోలో చూడండి. అంటే నిత్యం అభిషేకం చేయం కాబట్టి ఆ రోజుల్లో, ఇప్పుడు మైలు వచ్చిందనుకోండి, ఆ రోజుల్లో పదిహేను రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు ఉంటాయి కొన్ని కొంత వాటిల్లో. అలాంటి సమయాల్లో పూజ అయితే చేయకూడదు, కానీ శివలింగం పెట్టుకోవాలనే ఉంటుంది. అలాంటి వారికి నేను గురువులు గారు గురువు గారిని కనుక్కుని ఈ వీడియో అయితే చేస్తున్నాను. తప్పకుండా ఆయన చెప్పేది నేను అలాగే నేను ఫాలో అయ్యేది కూడా చూడండి. ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా ఎప్పుడైనా అలాంటి సమయాలు వస్తే, ఒక ఇది వస్తే కూడా ఏ రీతిలో పగలో వస్తుంది ఆ టైంలో మనం ఈ విధంగా ఫస్టు ఇలా ఇక్కడ చూపించినట్లుగా ప్లాస్టిక్దైనా పర్వాలేదు, కానీ ఇత్తడిది పెడితే ఇత్తడిది కానీ రాగిది కానీ పెడితే మంచిదండి. లేదు ఇత్తడిది కానీ రాగి లేని వాళ్ళకి ఇలా పెట్టుకోవాలని చూపిస్తున్నాను. కాకపోతే ఇత్తడిది ఉంటే చాలా మంచిది, లేదా రాగిది ఉన్నా పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ వాటిలో కొంచెం దయచేసి పెట్టద్దు. ఇలాంటప్పుడు ఇలాంటప్పుడు మాత్రం అంటే తప్పగా నేను మీకు చూపిస్తున్నాను. కాకపోతే నేనైతే ప్లాస్టిక్ వాటిలో పెట్టలేదు, కానీ మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఇక్కడ రాగిది లేదండి, ఆ రాగి చెంబులో అయితే పెట్టాను. ఎలా చేస్తాను ఏంటనేది చూడండి. అంటే మామూలుగా మీకు చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరుగుతుంది, మీకు కూడా తెలుస్తుందని. అలాగే నాకు ఒకళ్ళు చెప్పారు, చెప్పిన తర్వాత నేను ఈ విధంగా ఫాలో అవుతున్నాను. శివలింగం పెట్టుకోకముందే మీకు చెప్పాను, శివలింగం ఇంట్లో పెట్టుకుంటే ఏమేమి పాటించాలి ఏంటనేది అన్నీ కూడా చెప్పాను. ఆ వీడియోలో కూడా చెప్పాను ఇలా చేస్తానని. కాకపోతే వీడియో ముఖంగా మీకు కూడా చూపిద్దాము నేను చేసే ప్రాసెస్ని అని మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా పసుపు గుడ్డ ఏం అవసరం లేదంటే ప్లాస్టిక్ మూత ఉంటే మూత కూడా పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే వాటిలోకి పురుగు వెళ్ళకూడదు, పురుగు పట్టకుండా ఉండే విధంగా చూసుకోవాలి. పొడిగా దేవుడి మందిరంలోనే పెట్టేసుకోవటమే. ముందు తెలుస్తుంది కదా, తెలవంగానే ఎమ్మటే తెలవంగానే వెళ్ళిపోయి మొహము కాళ్ళు మొహం కడుక్కుని ఆ తర్వాత తీసి దాంట్లో పెడతామేను. ఇవి అప్పుడు పీరియడ్స్ పీరియడ్స్ వచ్చిన వాళ్ళు మాత్రం లేడీస్ చేయకుండా జెంట్స్ చేత అలా పెట్టించండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే శివలింగం ఎవరింట్లో ఉంటారో వారు ఎవరైతే యజమాని ఉంటారు చూడండి, యజమాని గనక నిత్యము అభిషేకం చేసినట్లయితే ఆ ఇంటికి చాలా శుభకరం. అలాగే వారి చేత దీపారాధన చేసిన ఇంట్లో చాలా మంగళకరంగా భావిస్తారు. అదేవిధంగా ఇప్పుడు చూసినట్లయితే రాగి దాంట్లో ఎలా పెట్టాలో చూడండి. ఈ విధంగా పెట్టి అలా బియ్యం పోయాలి. లేదు బియ్యం లేవు అనుకుంటే కనుక ఏ ద్రవ్యం అయినా పెట్టుకోవచ్చు అండి. ఒడ్డు పోసుకోవచ్చు, లేదా జలంలో పెట్టచ్చు, మన ఇష్టం. నేనైతే బియ్యం నాకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి బియ్యంలో అయితే పెడతాం జరిగింది. మీరు వాటర్లో పెట్టుకోవచ్చు, లేదంటే నీళ్ళల్లోనూ పెట్టచ్చు, లేదా కందిపప్పు అలాంటి ద్రవ్యాల్లో కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు. కానీ నిత్యము అభిషేకం జరిగే శివలింగాన్ని ఆ పదిహేను రోజులు లేదా నాలుగు రోజులు కార్యక్రమాని కోసం కాబట్టి అభిషేకం లేకుండా ఇలా పెట్టుకుంటే దోషం అనేది ఏముండదు. ఇవి కూడా సైజు చెప్తున్నా చూడండి, అంగుష్ట మాత్రం ఉండే వాటికి మాత్రమే ఇవి వర్తిస్తాయి. ఈ విధంగా అయితే చేసుకుని అక్కడ దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు. ఇవి నేను పాటించేది మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీరు మీకు శివలింగం ఉంటే కనుక మీకు నచ్చితే కనుక ఇది పాటించండి, లేదు కనుక ఇంకా ఇంకా గురువు గారిని కనుక్కుని పాటించండి. నేను పాటించేది మాత్రమే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేను ఒక గురువు గారి దగ్గర నేర్చుకుని, ఏంటంటే మీకు డౌట్లు వస్తూ ఉంటాయి, నేను శివలింగం ఉంటుంది అలాంటి సమయాల్లో మీకు ఎలా చేస్తారు ఏంటనే డౌట్ వస్తుంది. వాటి కోసమనే వాటి చెప్దామనే ఈ వీడియో ప్రత్యేకంగా తీయటం అనేది జరిగిందండి. అంతేగాని నేను ఇదే చేయాలి, నేను ఇదే చేయమని మాత్రం మీకు చెప్పను. మీ ఇష్టం అండి. నేనైతే ఇలా అయితే చేసుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఫాలో అవ్వగలరని కోరుకుంటున్నాను. ఏ విగ్రహం అయినా అంతేనండి. శివలింగం అంటే కనుక కొంచెం ఎక్కువే ఉంటుంది కాబట్టి అలాంటి వాటికి మాత్రం మీకు ఈ విధంగా చూపిస్తుంది. శ్రీ యంత్రం ఉన్నా కానీ ఇంతేనండి. శ్రీ యంత్రం ఉన్నా రాగి రేకు మీద ఉన్నా కానీ ఇలానే చేయాలి. ఇలా చేస్తే మంచిది. మీరు ఇంకా ఇది కాకుండా గురువుగారిని కనుక్కున్న గురువుగారులు కూడా చెప్తూ ఉంటారు. అంటే చాలామంది గురువులు ఉన్నారు ఇప్పుడు. ఏ గురువుని అడిగినా కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరుగా చెప్తారు. నేనైతే ఫస్ట్ నుండి కూడా ఇలానే ఈ శివలింగం తెచ్చిన కాడ నుండి కూడా ఇలానే ఫాలో అవుతున్నాను, ఇలా చేసుకుంటున్నాను. చాలా మంచిగా ఉంటుంది. ఆ పదిహేను రోజులు లేదా ఆ నాలుగు రోజులు ఇక్కడ ఇలా భద్రపరుస్తూ స్వామివారికి మళ్ళీ తీసి మళ్ళీ అభిషేకం అవన్నీ చేసి మళ్ళీ పూజలో పెట్టుకుంటానండి. ఏంటంటే విగ్రహంలో శక్తి కేంద్రీకృతం అవ్వాలి. అలాగే స్వామివారికి నిత్యము దీపధూప నైవేద్యాలు జరగాలి కాబట్టి ఆ స్వామివారిని బియ్యంలో పెట్టినట్లయితే మంచిదని భావిస్తూ ఉంటారు. అలాగే మొన్న రీసెంట్గా మావుళ్ళమ్మ తల్లి విగ్రహం చూసే ఉన్నారు. ఆమెను తీసి ఒక బావిలో ఒడ్డు పోసి పెట్టారు అని చెప్పాను మీ అందరూ, నూక పోసి పెట్టారన్నాను. ఇదే ప్రాసెస్లో పెడతారంటండి. అలానే నేను కూడా పెడతాం జరిగింది. ఆ విగ్రహం పాడవకుండా, అలాగే ఆ విగ్రహంలో శక్తి ఎక్కడికి వెళ్ళిపోకుండా ఆ కేంద్రకృతం అవ్వాలని చెప్పి అలా చేస్తూ ఉంటారు. అది నేను ఫాలో అవుతాను. అప్పటి నుండి కూడా నేను ఇలానే చేసుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.